ఆర్థిక పరిస్థితి నాకు విషయం చేసేవాళ్ళకి ఇప్పుడు ఆ కరోనా రావడం వల్ల ఖచ్చితంగా మీ కుటుంబాలన్నీ బాగుండాలంటే మీరు బాగుండాలంటే మీ పిల్లలు బాగుండాలంటే మీ ఆరోగ్యం బాగుండాలంటే మీరు సంతోషంగా ఉండాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారి పర్సన్ మీరు నిలబడాలి మిమ్మల్ని మీరు గెలిపించాలి జగన్ గారిని గెలిపించాలంటే మిమ్మల్ని మీరు గెలిపించినట్లే ఇంకా వేరే వాళ్ళు వస్తే కనుక మనం భూమి పంచుకోవాలి ఓట్లు వేయించుకుంటారు మోసం చేస్తారు పెత్తం కోసం పని చేస్తారు కానీ మీకోసం ఎవరు పనిచేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఈ దేశంలో పేదవాళ్ళ కోసం పనిచేసే వ్యక్తే లేడని చెప్పి దేశం మొత్తం చూసేటువంటి వ్యక్తిగా నేను మీ అందరికీ తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు నా కృతజ్ఞతలు తెలియజేసుకుని సెలవు తీసుకోవడానికి ధన్యవాదాలు సామాన్య కార్యకర్త పేదవాడు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి మన తిరుపతిరావు యాదవ్ గారిని ముఖ్యమంత్రి గారు మీ అందరికీ సేవ చేసుకోవడం కోసం ఇక్కడ మైలవరం నియోజకవర్గం యొక్క వైఎస్ఆర్సిపి అభ్యర్థిగా మీకోసం మీకు మీకు పంపించారు నాయకుడు అంటే ప్రజల మీద అజమాయిషీ చేయడం కాదు నాయకుడు ప్రజలకు సేవ చేయాలనేదే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆకాంక్ష అందుకే మీ వ్యక్తి మీ వాడు పేదవాడు అట్లాగే సామాన్య కార్యకర్త అట్లాగే మీ అందరి కోసం సేవ చేసుకోవడానికి ముఖ్యమంత్రి గారు తిరుపతిరావు గారిని పంపించారు ఎమ్మెల్యే అభ్యర్థిగా మైలవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన్ని ఏంటంటే ఇటువంటి వ్యక్తి అయితే మీ అందరికీ అండగా ఉంటాడు మీ అందరికీ అందుబాటులో ఉంటాడు మీ అందరికీ సేవ చేసుకుంటాడు మీ మీద దౌర్జన్యాలు చేయడం దోపిడీలు చేయడం ఒక ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈయన సరిచేసి పంపించారు ఇది ఈ దేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యం ఇంకా ఎవరైతే అదే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి అన్నా మయోవరం టికెట్ నేను పోటీ చేస్తానంటే రెండు వందల కోట్లు అడుగుతాడు నేనే సాక్షి రెండు వందల కోట్లు అడుగుతాడు ఒక రూపాయి పాపం పేదవాడు ఎంపీడీసీ చేశాడు మీ అందరికీ అందుబాటులో ఉంటాడు పార్టీ పెట్టినప్పటి నుంచి వైఎస్ఆర్సీపీ కోసం కష్టపడినటువంటి వ్యక్తి జగన్ అన్న సైనికుడు ఆ వ్యక్తిని మీకు పంపించాడు మీరు చక్కగా ఆయన ఆదరించండి అట్లాగే జగన్ గారు మీకోసం కోసం చెప్పేసి రెండు వందల ఇరవై ఐదు సార్లు ఇరవై ఐదు సార్లు మీకోసం పటలు నొక్కేది ఈ నాలుగున్నర ఏళ్ళలో కరోనా ఎక్కువ సార్లు నొక్కేవాళ్ళు మళ్ళీ మీరు ఆయన అడిగేది ఏంటంటే మీరు ఒక్కసారి పోలింగ్ బూత్కి వెళ్ళి రెండు పటలు ఒక్కరు నా కోసం ఉన్నాడు నొక్తారా నొత్తరా ఎన్ని నొత్తారు ఆ రెండే ఉంటుంది కాదు ఎన్నెన్న